పూర్తిగా తెలియజేయలేదు కాబట్టి ఇప్పుడు నా యొక్క కృతజ్ఞత విషయాలను మీతో పాలు పంచుకుంటూ ఉన్నాను. దైవం పిలిచిన మార్గం కష్టమైన కష్టమైనదైన ఆశీర్వాదాలతో నిండినది. త్రిత్వైక దేవునికి కృతజ్ఞతగా, మరియ తల్లికి గౌరవముగా, పునీత జాన్ బోస్కో గారికి వారి యొక్క దీవెనలతోటి ఈ శుభ సందర్భమున నన్ను పిలిచిన తన సేవలో పనిచేయటానికి ఎన్నుకున్నటువంటి ఎన్నుకొని వెన్నంటి నడుస్తూ ఉన్న ఆ త్రిత్వైక దేవునికి, మరి ముఖ్యంగా ఈరోజు మంచి వాతావరణాన్ని అనుగ్రహించి ఈ కార్యక్రమము ఫలప్రదముగా జరగటానికి, విజయవంతం కావటానికి సహాయపడిన ఆ దేవాది దేవునికి, మరియ తల్లికి, డాన్ బోస్కో గారికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను.